హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు నేను చేసే స్టైల్లో చికెన్ బిర్యానీ చూపిస్తున్నాను అన్నమాట. ఇది అందరు చేసే స్టైల్ కాకుండా నేను ఎట్లా చేస్తానో ఆ బిర్యానీని మీతోన షేర్ చేసుకున్నా. ఇంకోటి చాలా ఈజీ అన్నమాట. బిర్యానీ రాని వాళ్ళకు కూడా ఈ వీడియో చూస్తే తప్పకుండా ఈజీగా చేసేస్తారనమాట. అంత ఈజీగా ఉంటుంది. అయితే మీరు కూడా తప్పకుండా ఈ బిర్యానీని చూసి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఎప్పుడు ఇదే చేసుకుంటారో అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాము. సగం బిర్యానీ మనం కూర్చున్న దగ్గరనే చేసేస్తామన్నమాట. అదేంటంటే ఇప్పుడు మీకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను నార్మల్ సోనా బియ్యాన్ని అయితే తీసుకున్నా, కడిగేసి పెట్టుకున్నా. అండ్ చికెన్ని కూడా కడిగేసి పెట్టుకున్నా అనమాట ఒకేసారి. చూడండి మీరు బాగా ఒకే దగ్గర కూర్చున్న దగ్గర సగం వంట అయితే అయిపోతుంది అనమాట మనకు బిర్యానీ వచ్చేసి. ఇప్పుడు మనం ఈ రైస్లో నిమ్మకాయలు వేసుకుందాము, ఇవి బియ్యాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నెయ్యిని పిండుకుందాము. నెయ్యి బాగా ఒక రెండు నెయ్యి పిండుతున్నా అనమాట. అంటే సగం కప్పు నెయ్యిని నేను పిండేసుకుంటున్నా. ఇందులో నెయ్యి పిండేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఇందులో షాజీరా, చెక్క, ఇలాచి, లవంగా వేసుకుందాము. ఆ తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిర్చి. ఓకే, ఇదైతే వేసేసుకున్నాం కదా. పుదీనాన్ని వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనము ఇది పక్కన పెడదాం, కొంచెం నానాలి. ఆ తర్వాత ఇక్కడ చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నా నేను. ఇప్పుడు ఇందులో మనము అన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే దీనిలో కూడా ఒక రెండు, ఒక సగం కప్పు అనుకోండి, సగం కప్పు నెయ్యిని వేసుకోవాలి. బిర్యానీ కంపల్సరీ ఇట్లా ట్రై చేయండి మీరు, మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో కూడా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసుకోవాలి కొంచెము. ఆ తర్వాత ఇక్కడ చూడండి చెక్క, లవంగ, ఇలాచి, షాజీర్ అనమాట, మిర్చి పౌడర్, పసుపు, ఉప్పు వేసుకుంటున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా. ఓకే, ఇప్పుడు మనము ఇందులో నిమ్మకాయలు ఒక మూడు నాలుగు, మనకు పులుపు ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. పులుపు ఎక్కువ తినాలనుకుంటే ఒక ఐదు సరిపోతాయి. నేనైతే ఫస్ట్ మూడు అయితే వేసుకుంటున్నా. నాకైతే ఐదు నిమ్మకాయలు సరిపోతాయి. ఓకే, ఇదంతా పిండేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కచ్చా పచ్చగా నూరుకోవాలి, కొంచెం బాగుంటుంది టేస్ట్, ఫ్రెష్గా నూరుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము పెరుగుని యాడ్ చేసుకుందాము. నేను ఒక పెద్ద కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఇందులో చేయాల్సింది ఏంటంటే ఆయిల్ని వేసుకోవాలన్నమాట.
ఓకే, ఆయిల్ పోసేసుకొని ఇది ఇంకా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం కూర్చున్న తానే బిర్యానీ అయితే సగం అయిపోయింది. మీరు చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ఇదంతా చేసుకుంటున్నా కూర్చొని. ఇప్పుడు గరం మసాలా, అందులో ఏముండదండి, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అండ్ షా షాజీరా అన్నమాట. ఆ పౌడర్ని కొంచెం వేసుకున్నా, ఇది కలిపేసుకుందాము. ఓకే, ఇది ఇంకా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇది రైస్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇంకా అంతలోపు ఇక్కడ ఉల్లిగడ్డ వేయించుకుంటున్నాను అనమాట నేను. చూడండి, అంతలోపు రైస్ కూడా పెట్టేసుకున్నా. రైస్ పెట్టేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ బాగా వేగాలి. వేగిన తర్వాత అస్సలైన ఫ్లేవర్ రావడానికి ఇక్కడ నాకు రైస్ అయితే చూడండి ఒకసారి ఇంకా కొంచెం రవ్వలాగుందనమాట. ఒకసారి చూద్దాము, చూసుకోవాలి మనం రైసే మెయిన్ బిర్యానీకి. ఇంకా నాకు రవ్వలాగుంది, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట, కలుపుతూ ఉండాలి. ఓకే, ఇక్కడ చూడండి ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం మీకు బిర్యానీ ఫ్లేవర్ ఏందో చూడండి. రాతి పువ్వు, సోంపు, జీలకర్ర అనమాట మెయిన్ బిర్యానీలోకి టేస్ట్ వచ్చేదంటే. ఓకే, ఇందులో ఇప్పుడు మనము కలిపేసుకొని వేయించుకోవాలి వాటిని కూడా. ఈ బిర్యానీ అయితే మీరు పక్కా ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే టేస్ట్ అయితే అసలు అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో నుంచి మనము సగాన్ని తీసేసుకోవాలి ఉల్లిగడ్డలని. ఇక్కడ రైస్ అయితే నాకు పొడి పొడిగా వచ్చేసింది. ఇంకా వంపేసుకున్న వాటర్ పక్కన కూడా పెట్టేసుకున్న రైస్ని. ఇంకొకటి, కొందరు రవ్వ రవ్వ ఉండకూడదు అనుకుంటే దమ్ముకు పెట్టుకోండి కొంచెం రైస్, ఏం కాదు. అయితే ఇంకా కొంచెం మనకి ఇంకా బాగా అవుతుంది బిర్యానీ. ఒక ఐదు నిమిషాలు అట్లా ఇది పక్కన కొద్దిగా పెట్టేసుకున్న ఉల్లిపాయ తీసుకొని ఇందులో చికెన్ని వేసుకొని ఇప్పుడు మనము హాఫ్ వరకు కుక్ చేసుకోవాలి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ చేయాలన్నమాట. సరే, ఒక టెన్ మినిట్స్ టైం చెప్తున్నా, ఆ టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మనం ఇది పెద్ద గిన్నెలోకి మార్చేసుకోవాలన్నమాట. నేను పెద్ద గిన్నెలోకి వేసేసుకున్నా. ఇప్పుడు మనం వచ్చేసి మన రైస్ని లేయర్ మొత్తం పైన వేసేసుకోవాలన్నమాట. నేను లేయర్స్ అయితే ఏం వేయట్లేదు, మొత్తం రైస్ని అంతా పైనే వేసుకుంటున్నా. ఇప్పుడు అది ఇదంతా వేసేసుకుందాము పైన. ఓకే, నాకైతే రైస్ మొత్తాన్ని వేసేసుకున్నా. అండ్ కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డ, జీలకర్ర, సోంపు కలిపిన మసాలా వేసుకుందాము. తర్వాత మనము కలర్ని వేసుకుందాం. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ని పాలలో నానబెట్టుకున్నాను అనమాట, అది వేసేసుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఇంకా మనకు కొంచెం వాటర్ పైన అయితే చల్లుకోవాలన్నమాట. మీరు చల్లుకోండి, నాకు సరిపోయింది. ఒక్కొక్కసారి కొందరికి రవ్వలాగా ఉంటుంది కాబట్టి పైన ఇట్లా మెల్లిగా తిప్పుకోవాలన్నమాట. ఒకసారి చూసుకోవాలి మనము, ఎందుకంటే బిర్యానీ రైస్లు కొన్ని కొన్ని దమ్ము కవ్వకుండానే బిర్యానీలాగా చేసుకుంటుంటారు కొందరు. అట్లా కాకుండా మనం కొంచెం ఇట్లా ఒక రెండు సార్లు తిప్పుకుంటే మనకు పైన ఉన్న రైస్ కూడా మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చింది. మనం ముక్క కూడా చూసుకోవాలి ఒకసారి తీసుకొని, కింద ఉడికిందా పచ్చిదనం పోయిందా అనేసి ఇట్లా సైడు చూసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి. ఓకే, ఇగో పచ్చిదనం మొత్తం పోయింది. నాకు వాటర్ వాటర్ అయితే ఏమీ లేదు. ఒకసారి చేతిలో కూడా చూద్దాము పట్టుకొని, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా కొంచెం ఒక్క నేను ఒక టెన్ మినిట్స్ చిన్న మంట పైన పెడితే సరిపోతుంది. ఇది చూడండి ముక్క కూడా నీట్గా ఉడికిపోయింది. ఇది అందులోనే వేసేసుకొని మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక పది నిమిషాలన్నా చిన్న మంట పైన పెట్టేసుకొని వదిలేసేయాలి దాన్ని. ఇంకా అయితే ఏమవుతుందంటే రైస్ ఇంకా మనకి ఏ డౌట్ లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకే, నాకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చిందైతే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. మేము ఈ సండే వచ్చేసి ఈ బిర్యానీ అయితే చేసుకున్నాము. మీరు తప్పకుండా అన్ని బిర్యానీలు చేసి ఉంటారు కదా, ఇది ఒక్క బిర్యానీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లొచ్చిందనేసి. ఇంకొకటి మీకు నేను బిర్యానీ విషయంలో చెప్తున్నా, మీకు కొందరికి కింద అడుగున బిర్యానీ వద్దు అనుకుంటే మొత్తం కలిపేసుకొని ఉప్పు అన్నీ చూసుకోవచ్చు అన్నమాట. మనము అట్లా మొత్తం కలిపేసుకోవచ్చు. ఇక్కడ మాకైతే ఈరోజు సండేకి బిర్యానీ రెడీ. మీరు కూడా, ఇది నాటుకోడి కాదండి, ఇది నార్మల్ కోడినే, మేము నాటుకోడిలాగా కాల్పిచ్చామన్నమాట. సో అట్లా కనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.